ఇట్లా రానన్న, ఇట్లా రానన్న.
అన్న ఒక్క నిమిషం
ఈ ఈ ఇల్లు అన్న మొత్తం సామాన్లు ఇట్లనే అట్లనే ఉన్నాయి అన్న. మొత్తం సామాన్లు, ఇంత సామాన్లు మొత్తం. ఇక్కడ ఆయన సార్ సామాన్లు.
అన్న, సార్ జర సార్ జర.
ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టిండని ఇది కూలగొట్టడానికి వచ్చిండ్రు. దీన్ని చూసి ఇది కూడా కొట్టేసి
ఓన్లీ వాళ్ళను బయటికి తీసుకొచ్చి అందులో ఉన్నాయన్ని సామాన్లన్నీ అందులోనే ఉన్నాయి.
వాళ్ళను అన్నమతం ఎత్తుకొచ్చేసి ఆ సామాన్లన్నీ అట్లే పోయినాయి సార్.
వాళ్ళని బయటకు లాగేసి
ఆ. ఇది పక్కన కొలగొట్టిరు గల్లీలో, లోపల గల్లీ లోపల కొలగొట్టిరు అన్న.
ఇక్కడ ఇక్కడనే తింటారన్న.
ఇవన్నీ ప- బయట పడేసి ఇరగొట్టి
అది ఇరిగిపోయింది అన్న.
హ్యాండిక్యాప్ సార్ నేను.
ఇది మీదికి లేపు పట్టుకో, ఇది
ముగ్గురు బిడ్డలు, చిన్న చిన్న ఆయన కొడుకు,
అంటే లోపల కనిపెట్టు. పనికి రాదు మళ్ళీ.
నా కొడుకు సార్, నా కొడుకు.
మేము పెయింటింగ్ వర్క్ చేస్తాం. మేము చిన్నమ్మ సార్, ఇంకా ఇద్దరు ఉన్నారు.
అయితే అప్పటి నుంచి ఉన్నాం సార్. ఇప్పుడు ఒక్కొక్క రూపాయి వేసుకొని మేము కష్టపడి రూమ్ వేసుకున్నాం సార్. నేను హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్ సార్.
రెవెన్యూ వల్ల
వీళ్ళు పొద్దు పొద్దుగాల వచ్చేసారు సార్, మొత్తం పొద్దు పొద్దుగాల వచ్చేసారు. పండుకున్న వాళ్ళని లేపేసారు, గుంజేసి బయటికి రాళ్ళ మీద ఎత్తేసారు సార్. పెరాలసిస్ పేషెంట్ అని చెప్పి చెప్తూనే ఉన్నాం, ఆమె హ్యాండిక్యాప్ అని చెప్తూనే ఉన్నాం. వాళ్ళు రాళ్ళ మీద ఎత్తేసారు, కులగొట్టేసి వెళ్ళిపోయారు సార్, అంతే. అసలు ఎవరు వచ్చి
మంది పేదోళ్లకు మీరు అండగా ఉండడం ఓకే, భూ కబ్జాదారులకు కూడా బీజేపీ పార్టీ అండగా ఉంటుందనేది ఒక ఆరోపణ.
అంటే నేను నాకు తెలిసి నేను ఇరవై ఐదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా. మాకు భూ కబ్జాదారులన్నా ల్యాండ్ మాఫియాలన్నా ఉక్కుపాదంతో తొక్కేయాలని చెప్పి కోరుతాను నేను.
అంటే ఇక్కడ కొద్దిమంది మీ- మీకు
లేదు ఎవరికున్నా కూడా ఇలా ఏ నాయకుడున్నా ఏ నాయకుడికున్నా ఎవరికున్నా మాకు మేము మేము టాలరేట్ చేసే ప్రసక్తి లేదండి.
మీ దాకా లేకపోవచ్చు సార్, అది దృష్టిలో లేకపోవచ్చు. ఇక్కడ కొద్దిమంది స్థానికులు అట్లా.
మేము అంటున్నాం, ఎవరు వేయిస్తున్నారు గుడిసెలు? బీజేపీ వేయిస్తుందా, సిపిఐ వేయిస్తుందా, సిపిఎం వేయిస్తుందా, లేకపోతే బస్తీ వాళ్ళే వేయిస్తున్నారు? కానీ వాళ్ళు ముప్పై గజాలు నలభై గజాలు ఇల్లు కట్టుకుంటాడు ఉన్నోడా గరీబోడా? నీకు బుద్ధి ఉండాలి కదా. ముప్పై గజాలు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి కట్టుకున్న వాళ్ళు నువ్వు కాల్ కూల్చేస్తున్నావు అంటే నువ్వు ఎవరి పక్షం అన్నట్టు? ఛాన్స్ రెగ్యులైజ్ చేయి, ఆ ముప్పై గజాలకు పట్టా ఇవ్వు, సపోర్ట్ చేయి. ఇవాళ వాళ్ళు ఏ అరెకరం ఆక్రమించుకుంటలేరు, ఫామ్ హౌస్ కట్టుకుంటలేరు, వాళ్ళు అమ్ముకుంటలేరు, వాళ్ళు వ్యాపారులు కాదు. వాళ్ళు వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కలు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు చూపించండి మీరు, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్ల అన్నాడు. వాళ్ళ బతుకులు ఏమున్నాయి? ఇలా ఎదుగుతున్న పిల్లలు వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి ఏం గౌరవిస్తున్నట్టు, వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నట్టు చెప్పండి.
నిన్న వచ్చింది పేరు.
ఒకటి ఇంకోటి ఇది భూ ఈ ఎక్కడైతే రెవెన్యూ ఆఫీస్ కేంద్రంగా వీళ్ళు కొంత బెదిరింపులు కూడా వస్తున్నాయన్న మీడియా మీద. న్యాయంగా ప్రజల వైపు నిలబడి మాట్లాడి.